గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. హిందువులైతే ఈ వీడియో చూడండి. హిందువుల్ని వాయించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను నేను. మొహమాట పడను, భయపడను. ఉన్న విషయం నిర్భీతిగా చెప్పడానికి ఎప్పుడు కూడా సత్యభామ ఒక్కడికి కూడా వెనక్కి తగ్గలేదు, తగ్గదు కూడా. ఎందుకంటే నేనేమి చేయకూడని పనులేమీ చేయడం లేదు, ప్రోత్సహించకూడని విధంగా ఎప్పుడు కూడా హిందువులు ప్రోత్సహించలేదు. భగవద్గీత ఏ మార్గం అయితే ధర్మం అని చెప్పిందో ఆ మార్గంలోనే నా ప్రయాణము ఇంతకాలము సాగింది, ఇహ ముందు సాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ హిందువుల విషయానికి వస్తా. హిందువుల్లో ఈ మధ్య బాగా ఉన్మాదం పెరిగిపోయింది. వీళ్ళకి సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి సరిగ్గా క్లారిటీ లేదు. అందరి గురించి కాదండి నేను చెప్తుంది, కొందరు గురించి, ప్రత్యేకించి ఉన్మాదుల గురించి. కామెంట్ సెక్షన్లో ఉన్మాదంతో కిలోమీటర్ కామెంట్ పెడతారు. వీళ్ళకి ఈ విషయం గురించి ఈ నెటిజన్స్ కూడా చెప్తున్నానండి, విషయపరమైన అవగాహన లేదు. వాళ్ళు చేసిన వీడియో, వీడు చేసిన వీడియో, ఇంకొక వీడియో, మూడు రకాల వీడియోలు చూస్తారు. వీళ్ళు ఒక అవగాహనకు వచ్చేస్తారు. ఇహ దానికి తగ్గట్లుగా ఏదో వీళ్ళు ఊహించుకుంటారు, కామెంట్లు పెడతారు. యూట్యూబ్ కానీ ఉందంటే దీనికి తగ్గట్టు వీళ్ళు ఒక వీడియో తయారు చేసుకొని వీడియో వదులుతారు. ఒక మాట నేను స్పష్టంగా చెప్తున్నా, ఈ మధ్య కాలంలో నేను వింటున్న గోల ఏమిటో తెలుసా? దేవాలయాలని హిందూ దేవాలయాలు అని పిలవాలంట. ఎందుకు పిలవాలంటే హిందూ దేవాలయాలు అని? దేవాలయము అంటేనే అది హిందువుల వర్డ్, హిందువుల పదం. 100 నయా పైసల సనాతన ధర్మానికి సంబంధించినది దేవాలయం అనే శబ్దం, అవునా కాదా? దేవాలయంతో పాటుగా మందిరం, ఆలయం, కోవెల, ఈ శబ్దాలన్నీ కూడా సనాతన ధర్మంలోనివి, హిందువులకు సంబంధించినవి అయినప్పుడు పక్కన ప్రత్యేకించి ఎందుకు భయపడి హిందూ దేవాలయం అని వర్డ్ చేర్చాలి? హిందూ దేవాలయాలేంటి? హిందూ దేవాలయాలు ఉండవు, దేవాలయం ఉంటుంది అంతే. దేవాలయాలు ఉంటాయి. ఆ దేవాలయాలు నువ్వు గుర్తు కోసం విష్ణువాలయాలని, శివాలయాలని, అమ్మవారి ఆలయాలు లేదా శక్తి ఆలయాలని, గణపతి ఆలయమని, ఎట్సెట్రా ఎట్సెట్రా, గ్రామ దేవతాలయమని ఇలా పిలుచుకుంటాం. అంతవరకే. హిందూ దేవాలయం అనేది లేదు, దేవాలయమే ఉంది, అది సనాతనము. అర్థమవుతుందా? ఇప్పుడు హిందూ దేవాలయం అని మొదలు పెడతాము, ఇంకొకడు మహమ్మదీయ దేవాలయం, మహమ్మదీయ ప్రార్థనా మందిరం అని పెట్టుకుంటాడు. ఇంకోటి వచ్చేసి క్రైస్తవ దేవాలయము, క్రైస్తవ మందిరం అని పెట్టుకుంటాడు. అప్పుడు ఈ దేవాలయం అనే మాట అందరిది అవుతుంది, నీది మాత్రమే కాదు. అర్థమవుతుందా? దేవాలయం మందిరం అనేది నీది, దేవాలయం అంతే, that's all. ఎప్పుడు హిందూ దేవాలయం అంటాడు, మిగతా వాడు కూడా పోటీకి వచ్చేసి వాడు కూడా ఇవే వాడతాడు. ఇప్పటికే మన పదాలు, మన సంస్కృత పదాలు అన్నీ కూడా అసలు దీనికి ఏమాత్రం సంబంధం లేని ఎడారి మతాల వాళ్ళు విచ్చలవిడిగా వాడేసుకుంటున్నారు. ఇక భయం ఎందుకు? గుర్తుగా ముందు హిందూ అని తగిలించాల్సిన అవసరం ఏంటి? చెప్పే మ్యాటర్ సరిగ్గా అర్థం చేసుకోండి యూట్యూబ్లో వీడియోలో. మళ్ళా సత్యభామ హిందూ అనే పదం వాడొద్దు అంటే దాన్ని వంకర మాటలు మాట్లాడకండి. అర్థమవుతుందా? సభ్య దిశలో ఏదైనా ఒకటి చెప్తే అర్థం చేసుకోవడానికి మొదలు పెట్టండి, లేకపోతే మానేయండి. ఎవరు చూడమన్నారు మిమ్మల్ని వీడియోలో? 1,70,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మొత్తం అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినా కూడా నేను చేయాల్సిన వీడియోస్ నేను చేస్తాను.
యూట్యూబ్ రెవెన్యూ ముఖ్యం కాదండి. నేను జాబ్ చేస్తున్నాను, నా భర్త జాబ్ చేస్తున్నాడు, భగవంతుడి దయ వల్ల యూట్యూబ్ రెవెన్యూతో బ్రతకాల్సిన అవసరం లేదు మాకు. జరుగుతుంది బాగానే. లక్ష్యం కోసం ఒక భగవద్గీత ప్రచారం చేయాలి. నాకు తెలిసినంతలో ఏది చూసినా కూడా గొంతెత్తి మాట్లాడాలి, ప్రశ్నించాలి, అవేర్నెస్ కలిగించాలి. మనం యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంటేనే మన మాటకు వాల్యూ. అర్థమవుతుందా? ఓ 10 రోజులు వీడియోలు పెట్టలేదు అనుకోండి, అక్కడ డౌన్ అయిపోతుంది. సోషల్ మీడియా అంటే అంతే. నా మాటలు ఎప్పుడు మన గొంతు వినిపించాలి, 10 మంది మారాలి అంటే యూట్యూబ్ ఒక మాధ్యమం నేను సెలెక్ట్ చేస్తున్నానే కానీ దీని మీద డబ్బులతో బతకాల్సిన అగత్యం నాకు లేదు. కావాలంటే మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిపోతే. నేను మాత్రం ఉన్న విషయం నిజాయితీగా ముక్కుసూటిగా మాట్లాడతాను. ఇంకొక విషయం చెప్తున్నాను, హిందూ అర్చకుల మీద దాడి అనాలంట. హిందూ అర్చకులు ఏంటి? కామెంట్ సెక్షన్లో కొందరు నాకు సలహాలు రాస్తూ ఉంటారు అనమాట. మంచి సలహా ఇస్తే నేను తీసుకుంటా. హిందూ అర్చకులు ఏంటి అంటే హిందూ అర్చకుడు అన్నాగే మహమ్మదీ అర్చకులు, ఆ తర్వాత వాళ్ళు వస్తారు క్రైస్తవ అర్చకులు, క్రైస్తవ పూజారులు, మొత్తం వచ్చేస్తారు. పూజారి, అర్చకుడు, అర్చక స్వామి, పురోహితుడు, పండితుడు, ఋత్విక్కు, ఈ పదాలన్నీ కూడా సనాతన ధర్మంలోవి మన శబ్దాలు ఇవన్నీ కూడా. మళ్ళీ దానికి ముందు హిందూ అందరించాల్సిన అగత్యం ఏంటి? అగత్యం ఏంటి చెప్పండి? నేను ఈ మధ్య రంగరాజన్ స్వామి వారి మీద జరుగుతున్న ఈ విషయం గురించి విష్ణువాలయం అర్చకుడు లేదా వైష్ణవ అర్చకుడి మీద దాడి అంటే అలా అనకూడదంట, హిందూ అర్చకుడి మీద దాడి అనాలంట. హిందూ అర్చకుడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ అర్చకుడు ఏంటి అంటే ముస్లిం అర్చకులు, క్రైస్తవ అర్చకులు వీళ్ళు కూడా ఉంటారా? ఇప్పుడు నేను నెటిజన్స్ సూటిగా ఈ విధంగా పెట్టి ఏదో ఆదర్శం వల్లిస్తారే, మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఊర్లో ఒక గుడి ఉందనుకోండి, గ్రామంలో గుడికి వెళ్ళి వస్తాను అంటారు, అర్థమైంది. అదే ఊర్లో ఒక శివాలయం, విష్ణువాలయం రెండు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చెప్తారు మీరు? విష్ణువాలయానికి వెళ్ళొస్తాను, లేదా అదే రాముల వారి గుడికి వెళ్ళొస్తాను, లేదా శివాలయానికి వెళ్ళొస్తాను, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొస్తాను చెప్తారా చెప్పరా? పేర్లు వాడతారా వాడరా? శివాలయం విష్ణువాలయం అని పేరు వాడతారా వారా? హిందూ దేవాలయానికి వెళ్ళొస్తానని మాట్లాడతారా మీరు? అనరు కదా. హిందూ దేవాలయానికి, హిందూ ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తానని మాట్లాడతారా? అలా మాట్లాడాల్సిన రోజు వస్తే సిగ్గుపడాలి, అంతకంటే పోవడమే నయం. మీకు కొత్త కొత్త ఐడియాస్ ఎక్కడి నుంచైనా వస్తుంటే అవి మడిచి మీ దగ్గరే పెట్టుకోండి. చెత్త అంతా తీసుకొచ్చి సోషల్ మీడియాలో కామెంట్ సెక్షన్ ఎక్కడ పడితే అక్కడ కక్కకండి, ఎందుకంటే ఇవి చదివి 10 మంది పాడైపోతారు. అందుకని చెప్తున్నాను, హిందూ దేవాలయాలు ఉండవు, హిందూ అర్చకులు ఉండరు. అర్చకులు ఉంటాయి, దేవాలయాలు ఉంటాయి, అవి సనాతనమై ఉంటాయి. ఆలయాలు విష్ణువాలయాలు, శివాలయాలు, శక్తి ఆలయాలు లేదా అమ్మవారి ఆలయాలు అలాగ ఉంటాయి. ఒక స్పష్టమైన పేరు ఉంటుంది. షణ్మతాలు ఉన్నాయి, షణ్మతాలు కలిస్తేనే హిందూ అనేసేసి ఈరోజు మనం బతుకుతున్నాం, గుర్తుపెట్టుకో. అరే ఒక వైష్ణవ అర్చకుడి మీద దాడి జరిగింది అనకూడదంట సత్యభామ, హిందూ అర్చకుడు అనాలంట. హిందూ అర్చకుడు ఏంటి? హిందూ అర్చకుడు అంటే ఇంకొకడు చర్చిలో పాస్టర్ వచ్చేసేసి నేను క్రిస్టియన్ క్రైస్తవ అర్చకుడు అని పేరు పెట్టుకుంటాడు రేపొద్దున. విష్ణువాలయం మీద దాడి జరిగినప్పుడు విష్ణువాలయం మీద జరిగిందనే చెప్పాలి, శివాలయం మీద దాడి జరిగినప్పుడు శివాలయం మీద జరిగిందనే చెప్పాలి, అమ్మవారి ఆలయం మీద దాడి జరిగిన విగ్రహం అమ్మవారి ఆలయం మీదే అని చెప్పాలి, హిందూ ఆలయం మీద అని చెప్పకూడదు. హిందూ ఆలయం ఏంటి? వైష్ణవాగమం ఉంది, శైవాగమం ఉంది, శాక్తేయాగమం ఉంది, గణపత్యం ఉంది, సౌరం ఉంది, ఇవన్నీ కలిపితేనే హిందుత్వం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఏంటో పెద్ద వైష్ణవం అనగానే ఏదో పెద్ద పాకిస్తాన్ ఉన్మాదం చూసాడు చూస్తున్నారు. మీ తాత ఏమన్నా బాండ్ పేపర్ మీద ఇదిగో ఇది హిందుత్వం అని రాసి మీకు అప్పగించిపోయాడా? అడ్డంగా దద్దమ్మలు ఉంటే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి రాముల వారి గుడి, వేణుగోపాల గుడి, చెన్నకేశవ స్వామి గుడి, నరసింహస్వామి, ఎన్నో వైష్ణవాలయాలు వేలాదిగా ఉన్నాయే. వేలాది మంది వైష్ణవ అర్చకులు బలిదానం చేసి అన్యమతస్తులు వచ్చినప్పుడు అడ్డం పడుకొని చచ్చిపోయి ప్రాణత్యాగాలు కొడిగడితే నిలబడ్డాయి ఆ విష్ణువాలయాలు. అర్థమైందా? మన తాతలు అప్పడంగా ఇచ్చిపోలేదు మనకి. శివాలయాలు ఎంతో మంది శైవ సాంప్రదాయాల అర్చకులు శివాలయాల కోసం ప్రాణాలు వేలాది మంది పోగొట్టుకున్నారు తెలుసా? శివాలయాలు కాపాడుకోవడానికి ఈ రోజు నీవు శివాలయాలు కడుతున్నావు, శివలింగం ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తున్నావు అంటే శైవులు ఉండబట్టే, శైవ సాంప్రదాయం ఉండబట్టే నీకు తెలిసింది శివలింగానికి ఏ విధంగా అర్చన చేయాలి, అభిషేకం చేయాలి. లేకపోతే ఎవడు చెప్తాడు నీకు? ఏదో వైష్ణవము అనే పేరనగానే ఉన్మాదం, శైవము అనే పేరనగానే ఉన్మాదం. ఉన్మాదం అంటే కేవలం హిందూ అనాలంట. ఈ మాటలు మాట్లాడే ఆదర్శవంతులు నేను స్పష్టంగా అడుగుతున్నాను. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలన్నా, మీ ఇంట్లో ఎవరికైనా పెళ్లి సంబంధం చూడాలన్నా హిందూ అయితే చాలు చేసుకుంటాము అంటారా మీరు? ఏ ఆదర్శవంతులారా చెప్పండి, రాయండి, కామెంట్ సెక్షన్లో రాయండి. హిందూ అయితే చాలు చేసుకుంటామంటారా? మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే, మీ ఇళ్ళల్లో వాళ్ళకి పెళ్లి సంబంధం చూడాలంటే మీ కులమా కాదా, గోత్రాలు సరిగ్గా ఉన్నాయా లేవా, ఏ ప్రాంతం, మళ్ళీ తెలంగాణ ప్రాంతమా, ఆంధ్రానా, రాయలసీమ, కోస్తానా, ఏ ప్రాంతంలో వాళ్ళు ఆ ప్రాంతం వాళ్ళే చేసుకోవాలి, ఇన్ని ఆలోచించుకుంటారే. అప్పుడు ఎక్కడే పోయిందమ్మా మీ ఆదర్శవంతమైన భావజాలము? ఒక విషయం గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు వైష్ణవ సాంప్రదాయం అని చెప్పాలి. శివాలయాల విషయానికి వచ్చినప్పుడు శైవాగమము, శైవ సాంప్రదాయం అని చెప్పాలి. మొత్తం అన్ని కలగలిపితేనే హిందుత్వం వచ్చింది. కేవలం ఏం చెప్పకూడదంట, నోరెత్తితే చాలు చీలికలు తెస్తుంది. సత్యభామ వైష్ణవము శైవమని చీలికలు తెస్తుంది. ముందు ఈ మాటలు అనే వాళ్ళకి హిందుత్వం అంటే ఐడియా ఉందా? ఏమిటి జై శ్రీరామ్ అని కామెంట్లు పెట్టేసేసి రెచ్చిపోవడమా హిందుత్వం అంటే? షణ్మతాలు ఉన్నాయి, ఆగమాలు ఉన్నాయి, దర్శనాలు ఉన్నాయి. శివాలయాలకి శివ సాంప్రదాయానికి ఒక పద్ధతి ఉంది, విష్ణువాలయాలకి వైష్ణవ సాంప్రదాయానికి ఒక పద్ధతి ఉంది, శక్తి ఆలయాలకి శక్తి సాంప్రదాయానికి ఉపాసనకి ఒక పద్ధతి ఉంది. ఈ పద్ధతులన్నీ కూడా శాస్త్ర ప్రమాణాలు కలిగినవే. అవన్నీ కలిస్తేనే సనాతన ధర్మం ముందు గుర్తుపెట్టుకో. మాట్లాడకూడదంట, మాట్లాడితే చాలు చిలికలు తెచ్చేస్తుంది. ఈ ఇళ్లల్లో ఒక పెళ్లి చేసుకోవాలంటే అవతల జీవ భాగస్వామి మీకు తినే ఆహారం నాన్ వెజ్ తింటారా వెజ్ తింటారా తెలుసుకోకుండా చేసుకోరు కదా మీరు పెళ్లి. ఏమండి నేనేం చెప్పండి, నిజాలు మాట్లాడుకుందాం. పెళ్లి చేసుకోవాలంటే, సంబంధం చూసుకోవాలంటే మీ ఆహార అలవాట్ల దగ్గరుండి మొత్తం అన్నీ కూలంకషంగా చూసుకొని ఫోన్లో మాట్లాడుకొని మీ అభిప్రాయాలు అభిరుచులు కలిసే విధంగా చూసుకుంటారో చూసుకోరా? రాముడు మాంసం తిన్నాడు అన్న విషయం గురించి నేను వీడియోలు చేస్తే మాత్రం ఎందుకండి రాముడిలో మంచి విషయాలు తీసుకోవాలి కానీ మీరు పెళ్లి చేసినప్పుడు మాత్రం ఎందుకు ఆహార విషయాలన్నీ తెలుసుకుంటున్నారు? రాముడి విషయం మాత్రం వదిలేయాలి. ఎందుకులేండి అవన్నీ, రాముడిలో మంచి విషయాలు తీసుకుందాం. రాముడు తాగాడు అనేసేసి కొందరు ప్రవచనకారులు చెప్తుంటే ఖండించకూడదు. రాముడు తిన్నాడు అని చెప్తే ఖండించకూడదు. సీతకు కూడా తినిపించాడు తాగించాడు అని చెప్తే ఖండించకూడదు.
ఏమండి, సీతను ఎత్తుకుపోతే రాముడు సాయిబాబాను ప్రార్థించాడని ఒకడు పుస్తకం రాస్తాడు. రాముడు లలితాదేవి ఉపాసన చేశాడని ఇంకొకడు పుస్తకం రాస్తారు. రాముడు శివుడిని ఆరాధించి రావణాసురుడి దగ్గరికి పోయాడని ఇంకొకటి రాస్తాడు. కాదు కాదు, రావణాసురుడిని చంపిన హత్యాపాతకం పోగొట్టుకోవడానికి శివలింగం పెట్టాడని ఇంకొకటి పుస్తకం రాస్తాడు. ఏంటే ఇన్ని రకాలు అడిగితే సత్యభామ వైష్ణవ సాంప్రదాయం ఉన్మాదం ఇలాగా మాట్లాడుతున్నారంటే మీకు రామాయణం మీద రాముడి మీద ప్రేమ లేదు, లేదు, లేదు. మీకున్నదంతా భజన బ్యాచ్. నోరెత్తితే చాలు సత్యభామ వరదపడరమో వైష్ణవులు చీలకాలు తెస్తుంది. ఎవడు చూడమని అడిగి ఏడ్చాడు Govinda seva ఛానల్ మానేయండి. నిజంగా హిందువులైతే కూలంకషంగా ఒక రాముడి గురించి నువ్వు తెలుసుకోలేవా? నీ ఇంట్లో నీ జీవిత భాగస్వామితో పర్టికులర్గా ఉంటావు. నీ జీవిత భాగస్వామి తినకూడదు, ఈ మద్యము అవి తాగకూడదు, ఏమీ చేయకూడదు, పద్ధతిగా ఉండాలి, డీసెంట్గా. రాముడు తినొచ్చు, తాగొచ్చు, దొరలొచ్చు, దాని గురించి ప్రవచనాలు చెప్పొచ్చు, తిన్నాడు తాగాడని. ఏంటని అడిగితే మాత్రం ఎందుకు వదిలేయండి, ఏం మీ ఇళ్ళలో మొగుడు తాగితే తింటే వదిలేస్తారా? వాళ్ళు వాళ్ళు చేయరా? ఇది తప్పని చెప్పరా? రాముడు తిన్నాడు తాగాడని చెప్తే మాత్రము అవి వదిలేసి మంచి విషయాలు తీసుకుందాం. ధర్మం అంటే ఏందో ఫస్ట్ తెలుసుకోండి. ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు మీకు ఆ కంటెంట్ చూడాలనిపిస్తే చూడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే ఫలానా విషయం మాకు అర్థం కాదని కామెంట్ సెక్షన్లో రాయండి. నాకు కుదిరితే నేను జవాబు చెప్పడానికి ట్రై చేస్తాను. అవసరం అనుకుంటే ఒక వీడియో కూడా చేస్తాను. అంతేగాని కేవలం హిందూ అని అనాలి, శైవం అనకూడదు, వైష్ణవం అనకూడదు, ఏమని పిలవాలి? నీకైతే నీ కులము, నీ గోత్రము, సామాజిక వర్గం, ప్రాంతము, ఊరు అన్నీ భద్రంగా ఉండాలి. ప్రతి విషయంలో పర్టికులర్గా ఉండాలి. పెళ్లి చేసుకోవాలంటే హిందూ అయితే సరిపోదు, నీ సామాజిక వర్గం అయి ఉండాలి, అన్నీ ఉండాలి. ధర్మ విషయానికి వచ్చినట్టు మాత్రం హిందూ అని చెప్పండి చాలు. ఏ సాంప్రదాయం గురించి, ఏ సిద్ధాంతం గురించి, ఏ ఆగమ శాస్త్రం గురించి విష్ణువాలయం అనకూడదు, వైష్ణవుడు అనకూడదు, శివాలయం అనకూడదు, శివుడు అనకూడదు, ఏమి అనకూడదు. కేవలం హిందూ అంటే సరిపోయిద్దా? ఆదర్శాలు వల్లించడం తగ్గించి ధర్మాన్ని ధర్మంగా అర్థం చేసుకోండి. ఆదర్శాలు నోటి వరకు బాగుంటాయి మాట్లాడుకోవడానికి, అర్థమవుతుందా? అది మనసులోకి కరెక్ట్గా ఎక్కించుకొని అవుట్పుట్ బయటకు రావాలంటే దానికి సాధన, అనుష్ఠానం చాలా అవసరం, అవగాహన చాలా అవసరం. అవగాహన కోసం కనీసం ప్రయత్నం చేయండి. పిచ్చి పిచ్చి రాతలు కామెంట్ సెక్షన్లో రాయడం మానేయండి. అదండి విషయం, అది చెప్పదలుచుకున్నాను నేను. ఈ వీడియో దయచేసి సరిగ్గా సభ్య దిశలో అర్థం చేసుకుంటారని భావిస్తున్నానండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.